ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం ప్రతి ఊరల ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం ప్రతి ఊరల ఆశయాలను. భవన నిర్మాణ కార్మిక సంఘం. జోహార్ కామ్రేడ్ కంటే రంగారావు, జోహార్ కామ్రేడ్ కంటే రంగారావు, జోహార్ కామ్రేడ్ కంటే రంగారావు. జిందాబాద్ C P M, C P M, C P M, C P M. ఈ సభని ప్రారంభిస్తున్నాం. ఈరోజు మా తాత వరకే నాకు తెలిసినటువంటి ఈరోజు ఎందుకు చెప్పగలుగుతున్నామంటే ఆయన ఒక ఆశయం కోసం, ప్రజల యొక్క జీవన పరిణామం కోసం తను చనిపోయేంత వరకు కమ్యూనిస్టుగా ఉండి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు అరవై నాలుగు చనిపోయిన తర్వాత కమ్యూనిస్ట్ కంటే రంగారావు కానీ, కమ్యూనిస్ట్ కంటే కామయ్య గారు వీళ్ళందరూ భారత కమ్యూనిస్ట్ పార్టీలోకి పార్టీని నిర్మించడంలో ప్రధాన పాత్ర వహించిన వ్యక్తుల్లో కామ్రేడ్ కామయ్య గారు, కామ్రేడ్ రంగారావు గారు, కామ్రేడ్ పరమేశ్ గారు, కామ్రేడ్ భువనేష్ గారు, అనేక మంది మంగళగిరి ప్రాంతం మొదలు ప్రారంభించిన మంగళగిరి పట్టణంలోని ఆయన నాయకత్వాన ఇక్కడ స్థాపించిన తర్వాత ఈ రాష్ట్రం అంతా అభివృద్ధి జరిగింది. భవన నిర్మాణ కార్మిక సంఘం అప్పుడు కౌన్సిల్లో ఉన్న పక్షాన వైస్ చైర్మన్గా తనకు అవకాశం వచ్చినప్పటికీ ముస్లిమ్స్ మంగళగిరి పట్టణంలో ఉండాలని చెప్పేసి.
ఈరోజు అమరజీవి కామ్రేడ్ కంటె రంగారావు గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సభ జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, కంటె రంగారావు గారు చనిపోయి ముప్పై తొమ్మిది సంవత్సరాలైనా ఇప్పటికే ఆయన స్మరించుకుంటున్నామని చెప్పేసి అంటే, సమాజంలో ప్రతిరోజు కొన్ని వేల మంది జన్మిస్తూ ఉంటారు, కొన్ని వేల మంది మరణిస్తూ ఉంటారు. అది ప్రకృతి సిద్ధమైనటువంటి అంశం. కానీ చనిపోయినటువంటి వాళ్ళందరినీ సమాజం గుర్తుపెట్టుకోదు, అదేవిధంగా మరణించినటువంటి వాళ్ళందరినీ సమాజం గుర్తుపెట్టుకోదు. రంగారావు గారిని ఇన్ని సంవత్సరాల నుంచి మనం గుర్తుపెట్టుకుంటున్నామంటే ఆయన పేద ప్రజల కోసం, సమాజ అభివృద్ధి కోసం చేసినటువంటి సేవలు ముఖ్యమైనటువంటి ఈ అందుకనే ఆయన మనం గుర్తుపెట్టుకుంటున్నాం అనేటువంటి దృష్టిలో పెట్టుకోవాలి. ఏం చేశాడు ఆయన, ఎందుకు గుర్తుపెట్టుకుంటున్నాం? ఈరోజు మంగళగిరి పట్టణంలో మనం కనుక చూసే పని అయితే పేదలు నివసించేటువంటి అనేక ప్రాంతాల్లో ఈరోజు పేదలకి మాకు ఎక్కడెక్కడి నుంచి మేము వచ్చాం, పని చేసుకోవడానికి వచ్చాం, మాకు ఉండటానికి ఇళ్ళు లేవు, మాకు ఇళ్ల స్థలం ఇప్పించండి అని చెప్పేసి అంటే పలానా చోట ప్రభుత్వ భూములు ఉన్నాయి, వాటిలో ఇళ్ళు వేసుకోండి అని చెప్పేసి రంగారావు గారు చొరవ చేసి అనేక ప్రాంతాల్లో ఇళ్ళు వేయించారు. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో శివారెడ్డి గారు కానీ, అమరారెడ్డి గారు కానీ, రంగారావు గారు కానీ, సామిరెడ్డి గారు కానీ వీళ్ళందరూ అనేక నలభై వేల కుటుంబాలు ప్రభుత్వ భూముల్లో ఇళ్ళు వేయించినటువంటి పరిస్థితి ఉంది. మంగళగిరి పట్టణంలో పేదలను నివసించేటువంటి కాలనీలన్నీ దాదాపుగా కమ్యూనిస్టులు వేయించారు.
వేయించడమే కాదు, సుమారుగా ఇరవై వేల కుటుంబాలకి పట్టాలు కూడా వచ్చినటువంటి పరిస్థితి ఈరోజు ఉందని చెప్పేసి అంటే దానికి రంగారావు గారు లాంటి అమరవీరులు చేసినటువంటి కృషి అనేటువంటిది మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈరోజు మేము అడుగుతున్నాం, లోకేష్ గారు ఎన్నికలకు ముందు చెప్పారు, ఏం చెప్పారని చెప్పేసి అంటే మేము అర్హులైనటువంటి పేదలందరికీ ఇళ్ల పట్టాలు ఇస్తాం, ప్రభుత్వ భూముల్లో ఇల్లు వేసుకున్నటువంటి వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పి చెప్పారు. ఇళ్ల పట్టాలు ఇవ్వడమే కాదు, అర్హులైనటువంటి పేదలందరికీ పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు కూడా కట్టిస్తామని చెప్పేసి చెప్పారు. మరి సంవత్సరంన్నర అయింది, ఏం చేస్తున్నారని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. వేలాది మంది మాకు ఇళ్ల స్థలం కావాలని చెప్పేసి పోయిన నెల పదిహేడో తారీఖున పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నా చేశారు. వేల అప్లికేషన్లు ఇచ్చారు. మంగళగిరి పట్టణంలో సుమారుగా మూడు వేల అప్లికేషన్లు ఇచ్చారు. వాళ్ళకి రసీదులు ఇవ్వమని చెప్పేసి అడుగుతున్నాం. ఇంతవరకు రసీదులు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అందుకనే మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు జరపండి. మీరు కనుక వాగ్దానాన్ని అమలు జరపతే రంగారావు గారి స్ఫూర్తితోటి, కంటే రంగారావు గారి స్ఫూర్తితోటి, అమరవీరుల స్ఫూర్తితోటి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. కాబట్టి లోకేష్ గారు ఇచ్చినటువంటి హామీలని అమలు జరపాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు కామ్రేడ్ కంటే రంగారావు గారి నాయకుడు కామ్రేడ్ కంటే రంగారావు గారు ముప్పై తొమ్మిదో వర్ధంతి ఈరోజు మనం ఇక్కడ మంగళగిరి పట్టణంలో జరుపుకుంటా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, ఆయన జీవితం చివరి వరకు కమ్యూనిస్టుగా ఉండి కమ్యూనిస్టు విలువలు పాటిస్తూ తను కష్టజీవుల తరపున పోరాటం చేసి అనేక ఉద్యమాలను నిర్వహించిన వ్యక్తి కామ్రేడ్ కంటే రంగారావు గారు. తను కౌన్సిలర్గాను పార్టీ పట్టణ కార్యదర్శిగాను ఉండి అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించారు. బాపనయ్య గారు కానీ సుందరయ్య గారు కానీ అనేక ప్రాంతాలు ఆయన దగ్గరుండి ఆక్రమించి పేద ప్రజల చేత ఇల్లు వేయించుకోవటం అనేది జరిగింది. వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీలు ఉండి ఇల్లు వేయించిన తప్పితే మంగళగిరి ప్రాంతంలో ఇంతవరకు గడ్డర పడిన తర్వాత ఒక్క సెంటు భూమి కూడా ఏ ప్రభుత్వం ఇచ్చిన పాపం లేదు. మంగళగిరి పట్టణంలో కానీ పరిసర ప్రాంతంలో కానీ కమ్యూనిస్టులు వామపక్షాలు ఏదైతే ఆక్రమించి భూముల్ని భూముల్లోకి వెళ్ళారో ఆ భూములే ఇప్పటివరకు ఉన్నాయి. ఏ ప్రభుత్వాలు మారినా ఏమొచ్చినంతవరకు ఒక్క సెంటు కూడా భూమి లేదు. అందుకనే లోకేష్ గారు వచ్చి నేను భూములు ఇస్తానని చెప్పారు. వారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పుడు సంవత్సరం అయిపోయింది. మేము పదిహేడవ తారీఖున మంగళగిరిలో ఇళ్ల స్థలాలు లేనటువంటి ఇళ్ల స్థలాలు రా రావటానికి రాసిస్తే వందల మంది వేల మంది వచ్చి ఈరోజు మాకు ఇల్లు లేదని చెప్తా ఉన్నారు. వాళ్ళు అద్దెలు కట్టలేక, సంసారాలు ఎదలేక, కుటుంబాలు పోషించలేక తీవ్ర ఇబ్బందులు గురై అద్దెలుకుంటూ ఉన్నారు. అందుకే వారందరికీ లోకేష్ గారు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతున్నాం. అది భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు చెప్తున్నది. కాబట్టి కంటే రంగారావు కూడా తినటానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు కావాలని చెప్పేసి తన పోరాటాన్ని కొనసాగించారు. ఆయన కౌన్సిలర్గా చేశారు. వామపక్షాలు ఆయన కౌన్సిలర్గా చేసినప్పుడే ఈ మంగళగిరి పట్ల అధికారంలో రావడం కూడా జరిగింది. తర్వాత ఆ ప్రాంతం కూడా వామపక్షాలు ఇప్పటికీ వామపక్ష పార్టీలో గెలుస్తూ వచ్చింది. ఒకటో వార్డులో ఇప్పటికీ వామపక్షాలు గెలిచినప్పటివరకు. కనుక మేము ఆయన ఏదైతే ఆశయం చెప్పాడో ఆ ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సంతాప సభ ద్వారా ముందుకు తీసుకెళ్తాం భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు అని చెప్పి తెలియజేస్తూ మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది.